ఎస్బిఎం వారి క్యాపిటల్ స్మార్ట్ సిటీ. మా అడ్రస్ ఎస్బిఎం ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వారి Capital Smart City, Kotra. One stop drive in మరియు SVS AC convention hall, Velmalapalli gate, Srisailam highway, Vangoor mandal.
Welcome to Mee TV News. నేను మీ చైతన్య జ్యోతి.
Motivate, educate, entertain.
Rangareddy జిల్లా శేరిలింగంపల్లి నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ ప్రధాన కార్యదర్శి జరిపేటి జైపాల్ ను కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర MBC కార్పొరేషన్ డెవలప్మెంట్ చైర్మన్ గా నియమించారు. MBC కార్పొరేషన్ డెవలప్మెంట్ చైర్మన్ పదవి ఇచ్చినందుకు వడ్డెర సంఘం నాయకులు జరిపేటి జైపాల్ ను శాల్వాతో సన్మానించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కుల సంఘం నాయకులు సంతోషం వ్యక్తం చేశారు.
రేవంత్ రెడ్డి గారు మనకి ఇదొక ప్రసాదించినందుకు మనస్ఫూర్తిగా మన కులం తరపు నుంచి కూడా నేను ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, రేపు జరగబోయే ఎన్నికలలో కూడా మనం అందరం కూడా భేదాభిప్రాయం లేకుండా అందరం కూడా ఒక్కటే పార్టీలా ఒక్కటే కాంగ్రెస్ పార్టీకి పనిచేసి మరి మనకు అవతల పార్టీ ఇవతల పార్టీ అనుకుంటే ఒక్కటే మన కాంగ్రెస్ పార్టీ గుర్తించి కాంగ్రెస్ పార్టీ మనకు ముందుకు తీసుకెళ్తుంది కాబట్టి మన వడ్డెరులకు గుర్తించిన పార్టీ ఒక రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ రోజు భారత్ జోడో యాత్రలో కూడా మరి ఇక రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర మరి శేరిలింగంపల్లి నియోజకవర్గంలో మరి తెలంగాణలో మరి నెంబర్ 1గా మరి స్వాగతం పలికిన మన వడ్డెరు కులాలని చెప్పి కూడా మరి మన ఏదైతే రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారు కూడా గుర్తించి మమ్మల్ని మా పిల్లల్ని పిలుచుకొని మాట్లాడి మరి ఇంత పెద్దన మీ వడ్డెరులు మరి మీరు ఏంది అని చెప్పేసి కూడా ప్రశ్నించినప్పుడు కూడా మేము రేవంత్ రెడ్డి గారి ద్వారా మరి ఆయన కూడా చెప్పడం జరిగింది. నా కొడుకులు కానీ నేను కానీ నిలబెట్టేసి మరి ఓటర్లో చాలాసేపు మాట్లాడి ఉండి మా దగ్గర మీ వడ్డెరులకు నేను తప్పనిసరిగా మరి ఎస్టీ జాబితాలను మన దీంట్లో మన ఎస్సీలను తప్పనిసరిగా నేను సహకరిస్తా అని చెప్పేసి కూడా ఆయన ఆ రోజు అభయం ఇచ్చిండు. మరి అది మనకు లోకల్ నుంచి కూడా మనకు సపోర్ట్ కావాలి. మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారే మనకు అండదండ, రేవంత్ రెడ్డి గారే మనల్ని ఎస్టీలో కలపాలన్నా మరి ఎస్సీలో కలపాలన్నా మరి ఆయనతోనే అవుతుంది. కాబట్టి ఇంకెవరు కూడా మాయ మాటలు చెప్పిన మాటలు మనం ఏది నమ్మకూడదు. రేవంత్ రెడ్డి గారు మరి ఖచ్చితంగా మరి ఎస్సీలను ఎస్టీలను ఖచ్చితంగా కలుపుతాడని కూడా నాకు మనస్ఫూర్తిగా విశ్వాసం ఉంది. మరి ఆయన వెంబడి కూడా మనము ఎన్నో సంవత్సరాల సంధి కూడా మనం ఎస్టీలో కలపాలి, మా పిల్లలకు ఉద్యోగాలు లేవు, మాకు ఏదైనా రాజకీయంగా అవకాశాలు లేవు, మాకు అన్ని రకాలు కూడా వెనుకబడి ఉన్నాము, అన్ని క్యాస్టుల కంటే కూడా మన క్యాస్ట్ అంత వెనుకబడి ఉన్నది అనేది కూడా మనకు గమనించుకొని మరి ప్రతి కులంలో కూడా మరి ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. మరి మన తెలంగాణలో మాత్రం ఇప్పటిదాకా ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు లేరు, మంత్రులు అయిన వాళ్ళు లేరు. మరి పక్క రాష్ట్రాల్లో చూస్తే మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు అన్ని పార్టీలలో. మరి అది గమనించుకొని మనం ఏకసట్టుగా కలిసికట్టుగా పనిచేసుకుందాం. మన వడ్డెరువులో ఏదైతే మరి గట్టిగా మనం పనిచేసి వడ్డెరువుల ఏది సత్తా అనేది కూడా మనం చూపెట్టుకోవాలి. మనం గురూపులు రాజకీయాలు పక్కకు పెడదాం, అందరం కలిసికట్టుగా పనిచేసి మరి మనం పార్టీని ఒక వడ్డెరువులు అంటే ఏంది అనేది కూడా మనము నిరూపించుకోవాలని చెప్పేసి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇంత మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనకు వడ్డెరువులను గుర్తించి నాకు ఈ పదవి కట్టబెట్టిందంటే మరి ఇది పదవి నా ఒక్కంది కాదు, 33 జిల్లాలు ఉన్న వడ్డెరువులు అందరిది అని చెప్పేసి కూడా భావిస్తూ.
జై వడ్డెరా.
చరిత్రలో ఒడ్డెర జాతికి ఇంతవరకు ఒక్కసారి కూడా ఏ ప్రభుత్వాలైనా న్యాయం చేయలేదు. గత పాలకులు చేసినట్టుగా ఇక్కడ ఇప్పుడున్న ప్రభుత్వం కాకుండా నిజంగా మా ఒడ్డెర మమ్మల్ని గుర్తించి నిజంగా జైపాల్ అన్నగారికి ఎంబీసీ చైర్మన్ పదవి రావడం నిజంగా చాలా సంతోషం. ఇంతవరకు మా ఒడ్డెర జాతిలో ఒక ఎమ్మెల్యే కానీ ఒక మంత్రి కానీ ఏ ఏ ఒడ్డెర ఏ ఏ జిల్లాలో లేరు. నిజంగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు అన్నగారికి పిలిచి ఆ పదవి ఇవ్వడం జైపాల్ అన్నగారికి చాలా సంతోషం. ఇది మేము నిజంగా నమ్మలేని పరిస్థితిలో ఉన్నాం. ఎందుకంటే మాకు ఏ బ్యాక్గ్రౌండ్ లేవు ఉండవు ఒడ్డెర జాతికి, ఏమైనా సుత్తే కానీ గడపార కానీ పార కానీ. నిజంగా మా జాతిని ఇంతవరకు ఏ ప్రభుత్వం గుర్తించలేదు. ఇంత పెద్ద అన్నకు అంత ఎంబీసీ పదవి రావడం చాలా సంతోషం. అదే కాకుండా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నమ్మి మమ్మల్ని గుర్తించి పదవి ఇచ్చినందుకు సుమారు తెలంగాణ స్టేట్లో 35 నుండి 40 లక్షల జనాభా రేపు ఎంపీ ఎలక్షన్స్లలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడి మా వంతు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి ఇక్కడి నుంచి ప్రతి ఒక్క ఎంపీని తెలంగాణ స్టేట్ నుంచి గెలిపించుకుంటామని చెప్పేసి మా ఒడ్డెర ఓట్లన్నీ కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారికి ఉంటాయని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అన్న ఒక విషయం, అన్నకు మీరు సంఘటితంగా ఆయనకు బలోపేతం కావడానికి మీరు సంఘటితమైనప్పుడే అన్నకు చాలా ఉత్తేజం. ఈ తెలంగాణ గడ్డ మీద పురిటి నొప్పులు నోచుకొని ఈరోజు మీకు కళ సాకారం చేసినందుకు ఆయన సంతోషిస్తూ మీ దీవెనలు చల్లగా ఆయనకు ఉండాలని చెప్పేసి ఆనంద భాష వాళ్ళని తూడ్చాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ముందు తూడ్చండి.
మేమందరం వచ్చితేనే మా వడ్డెర్ల సపోర్ట్ ఎప్పటికీ మన చెప్పి జై వడ్డెరా,
ఎప్పటికీ ఉంటుంది. ఆయన కూర్చున్న పెద్దల కాదు.
జై వడ్డెరా, జై వడ్డెరా, చేతులు కట్టండి, చేతులు ఎప్పండి. జై వడ్డెరా, జై వడ్డెరా, జై వడ్డెరా, జై వడ్డెరా, జై వడ్డెరా.
అన్న చెప్పండి అన్న.
ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంటు తెలంగాణ వచ్చినాక రెండో దఫా సీఎంలైన రేవంత్ రెడ్డి గారు వడ్డెర్లను గుర్తించి ఈరోజు మన జడ్పటు జైపాలన్న గత కొంతకాలం సుమారు సీనియర్ నాయకులుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న విధానాన్ని వాళ్ళు మా కులాన్ని గుర్తించి వారి యొక్క కష్టాన్ని గుర్తించి వారు మా సంఘంతో గతంలో మాట్లాడింది అన్న ఎమ్మెల్యే టికెట్కు ఆశించినట్టుగా మాకు సమాచారం ఉంది. అన్నకు నిరాశ ఎదురైన పార్టీ గుర్తింపు చేసి ఈ రోజున కార్పొరేషన్ చైర్మన్గా ఇవ్వడం మా కుల సంఘం అంతా ఇవాళ ఆనందాన్ని వ్యక్తం చేస్తుంది. రానున్న కాలంలో జైపాల్ అన్న గారికి ఇదే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ అనౌన్స్మెంట్ చేయాలని మేము ఈ తెలంగాణలో ఉన్న ఒడ్డెర్లమంతా జైపాల్ అన్న వెన్నంటూ ఉంటూ వారికి సహకరిస్తాం. ఎప్పుడైనా కానీ ఎలక్షన్స్ ఏదైనప్పటికీ అన్నగారు పిలుపునిస్తే అన్న కోసం పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నాం. ఈరోజు గవర్నమెంటు ఈ రెండు తాపలు టీఆర్ఎస్ గవర్నమెంట్ పరిపాలనలో ఒడ్డెర్లకు అన్యాయమే జరిగింది, 100కి 100 రూపాయలు అన్యాయమే జరిగింది. ఈరోజు వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టినారు, ఒడ్డెర్లకు న్యాయం చేస్తాం, ఒడ్డెర్లకు ప్రత్యేక రిజర్వేషన్ ఏర్పాటు చేస్తాం, ఒడ్డెర్లను ఎస్టీ జాబితాలో ఏర్పిస్తామని వారు మాకు రాహుల్ గాంధీ ద్వారా సభ ద్వారా తెలియపరిచారు. అలాగే రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టినారు. మాకు ఇప్పుడు కొద్దిగా నమ్మకం అన్నది వచ్చింది. అన్నని జైపాల్ అన్న కానీ గుర్తించిన తర్వాత ఒడ్డెర్లను ఖచ్చితంగా ఎస్టీ జాబితాలో చేరుస్తారు, ఒడ్డెర్లకు సపరేటు ప్రత్యేక రిజర్వేషన్స్ ప్రత్యేక కార్పొరేషన్ అనేది ఏర్పాటు చేస్తారని మేము విశ్వాసంగా ఉన్నాం ప్రభుత్వం మీద. అన్నగారికి ఇచ్చిన ఈ గౌరవాన్ని మేమందరం ఇవాళ ఎంతో గొప్పగా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాం. మేము ఇప్పటికి మరలా చెప్తున్నాం, జైపాల్ అన్న కనుక ఈరోజు ఇచ్చిన కార్పొరేషన్ని తన 100కి 100 వాళ్ళు ఆయనకి ఇచ్చిన కార్పొరేషన్లో సేవలల్లో తను ఎప్పటికీ తనకు ఏ రకమైన సహకారం కావాలన్నా మా సంఘం తన వెంబడే ఉంటుంది. తను ఏ ఎలక్షన్ వచ్చినా అన్న అని ఒక పిలుపునిస్తే సంఘం అంతా ఏకతాటి మీదకి వస్తుంది. దయచేసి ఒక అడుగు ప్రభుత్వం ఇవాళ పెద్ద నిర్ణయం తీసుకున్నది, ఒడ్డెర్లను చిన్న చూపు చూస్తున్న ఈ కాలంలో అన్నకు ఇలాంటి చైర్మన్ పదవి అంటగట్టినందుకు ఇదే గవర్నమెంట్ మీద మాకు మంచి అభిప్రాయం ఏర్పడ్డది. మళ్ళీ అన్నకు రానున్న కాలంలో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదంతో 99% 100 వాళ్ళు కూడా తనని ఎమ్మెల్యే చేసుకుని సో సౌకర్యం కల్పించాలని, సహకరించాలని రేవంత్ రెడ్డి గారికి చేతులెత్తి జోడిస్తున్నాం. అయ్యా, మా సమస్యను మేము చెప్పుకోవాలంటే మా నాయకుడే అసెంబ్లీలో మాట్లాడే విధానాన్ని మాకు తీసుకురండి. మీరు ఒక కార్పొరేషన్ ఇచ్చినారు, ఆ కార్పొరేషన్ ద్వారా మాకు తను సాయశక్తులుగా సేవ చేస్తా అని మాట ఇచ్చినారు. మా అందరితోటి ప్రేమ రూపంగా మర్యాదపూర్వకంగా తను మా అందరి గుండెలలో ఉండిపోయిండు. మేము జైపాలన్నకు ఎప్పుడు కూడా వెన్నంటుంటాం. మీ దీవెనలు, మీ ఆశీర్వాదాలు జైపాలన్నకు ఉంటే మేము మా యొక్క సంఘాన్ని మేము డెవలప్మెంట్ చేసుకునే శక్తిని మాకు కలగజేసిన వాళ్ళు అవుతారని మేము మీ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం. జై వడ్డెరా, వడ్డెర్ల ఐక్యత.
వడ్డెరా. ముందుగా మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి మా వడ్డెర తరపుకెళ్ళి రాష్ట్ర వడ్డెర ప్రజలకెళ్ళి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఉన్నప్పుడు, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మా వడ్డెరలకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హామీ ఇచ్చిన తర్వాత మరణాంతరం అది హామీ అనేది అక్కడనే ఆగిపోవడం జరిగింది. జడ్చర్లో మీ స్కూల్లో ఒక మీటింగ్ పెట్టినప్పుడు మన రాజశేఖర రెడ్డి గారు మీ వడ్డెరలను గుర్తించాం, చాలా కష్టజీవులు మీరు, కాబట్టి మిమ్మల్ని ఎస్టీ జాబితాలో చేర్చి మీకు అంటూ ఒక కోటా పెడతా, దాన్ని కూడా ఫండింగ్ కూడా ప్రభుత్వమే భరిస్తుందని అప్పట్లో ఉన్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన మరణాంతరం మా ఎస్టీల వడ్డెరలు మాత్రం ఎస్టీల కలపడం జరగలేదు. అదేవిధంగా కార్పొరేషన్ లోన్స్ కానీ, పెరడేషన్ లోన్స్ కానీ, బీసీ కార్పొరేషన్ లోన్లు కానీ మాకు ఎలాంటిది రాలేదు. ఇప్పుడన్నా ఇంత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే మమ్మల్ని ఎక్కడ వేసినా గొంగడి అన్నట్టు అక్కడనే ఉంది. మా కులస్తులు కూడా అన్ని కులాలకు సంబంధించిన నాయకులు కూడా ఆ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి కూడా వినతి పత్రాలు ఇచ్చి, అయ్యా మా సమస్య ఇది, మాకు ఇట్లా ఎస్టీ జాబితాలో చేర్చండి, మా రాబోయే తరాలకు మీరు ఒక భవిష్యత్తు ఇచ్చినట్టు ఉంటుందని తెలియజేయడం జరిగింది. కానీ ఎవరు పట్టించుకోలేదు, ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మా వడ్డెలను గుర్తించి ఎంబీసీ కార్పొరేషన్ సీటు మా జల్పట్ జైపాల్ గారికి ఇవ్వడం చాలా సంతోషం. అదేవిధంగా తెలంగాణ వడ్డెర ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈ నిన్న తెలిసిన విషయం కానించి అంటే వడ్డెరలు కూడా మాకు కూడా ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో గుర్తించిరని ఎంతో సంతోషం. అదేవిధంగా మన జల్పట్ జైపాల్ గారికి ఆయన ఇప్పటి కాదు సీనియర్ నాయకుడు, ఏ ఒక్క పార్టీ వాళ్ళు కూడా మీరు మా దాంట్లో కలవండి మీకు అన్ని ఇస్తాను కానీ ఉండలే. కాంగ్రెస్ జెండా మోసిండు, ఆ జెండాకు నీడలనే ఉన్నాడు. ఎవరికి వాళ్ళు ఇచ్చే హామీలకు లొంగకుండా నాది కాంగ్రెస్ జెండా అని చెప్పిన ఆ జెండాకు కట్టుబడ్డందుకు మాకు గౌరవం ఇచ్చారు కాబట్టి సంతోషం. అదేవిధంగా ఇంకొక చిన్న విషయం, జల్పట్ జైపాల్ గారిని ఎమ్మెల్యే టికెట్ నెక్స్ట్ సారైనా ఆలోచన చేసి సీట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వానికి మరీ మరీ కృతజ్ఞతలు తెలంగాణ వడ్డెర ప్రజల తరపుకెళ్ళి. నా పేరు వచ్చేసి గోల పాంచన్ సీను, తెలంగాణ వడ్డెర సంఘం రాష్ట్ర కన్వీనర్. Thank you.
Thank you అన్న, మీ టీవీతో మాట్లాడు.
రైట్.
33 డిస్టిక్లల్లో మా వడ్డెర సంఘం అధ్యక్షులు కానివ్వండి, కార్యవర్గ సభ్యులు కానివ్వండి, జనరల్ సెక్రటరీలు కానివ్వండి, మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా వడ్డెరులను గుర్తించి మాకు ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని చెప్పేసి మా కులానికి ఒక మంచి అవకాశం కలిగించిండు. మరి బీసీ కార్పొరేషన్ చైర్మన్గా కూడా మరి మా వడ్డెర కులానికి ఇచ్చుడు. మా వడ్డెర కులాలు అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ములు అందరూ కూడా పెద్ద సంతోషంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంకెంతో మాకు మా కులాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి కూడా వాళ్ళందరూ ఆశిస్తూ, మరి ఈరోజు చూసినట్టయితే నిన్ననో మొన్ననో ఒక 2 రోజుల ముందు మాకు డిక్లేర్ అయినంటే మాత్రం చాలా పెద్ద ఎత్తున అన్ని జిల్లాల వారు కూడా వచ్చేవారు. కాబట్టి సడన్గా నిన్న కాకట మరి చాలా మట్టుకు మా వడ్డెర సంఘం మా నాయకులందరూ కూడా పెద్దలు కానీ యువకులు కానీ అందరూ కూడా ఇంకా చాలామందికి తెలియలేకపోయింది. మరి వాట్సాప్లో చూసి వాళ్ళు ఇంత మరి మా వడ్డెరులు మాకు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి కాంగ్రెస్ పార్టీ గుర్తించి మా వడ్డెరులకు ఒక మంచి అవకాశం కలిగించిండు, ఒక పోస్ట్ ఇచ్చిండు అని చెప్పేసి మరి ఇంత సంతోషంగా వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నా సరే వారు మరి మా ఇంటి అడ్రస్ తెచ్చుకొని మరి ఇంత పెద్ద ఎత్తున మరి వాళ్ళు వచ్చేసి నాకు సన్మానిస్తున్నారంటే నేను మరి ఇంత సన్మానిస్తాడని కూడా నేను కలలు కూడా అనుకోలేదు. మా వడ్డెర కులాలని గౌరవపరచలేదు ఏ పార్టీ వాళ్ళైనా సరే. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు గుర్తించి మాకు ఈ పదవి కట్టబెట్టినందుకు రేపు జరగబోయే ఎన్నికలలో ప్రతి నియోజకవర్గం నుంచి కూడా పెద్ద ఎత్తున మా వారు కష్టపడి పనిచేసి మరి మా పార్టీ అభ్యర్థులను గెలిపించాలని చెప్పేసి కంకణం కట్టుకొని ముందుకు వెళ్తున్న సందర్భంగా మరి ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం మరి ఎల్లవేళలు కూడా ఆయన మరి మాకు ఈ ప్రసాదించిన మరి దీన్ని కూడా మేము ఖచ్చితంగా నిలబెట్టుకుంటాము. వచ్చే ఎన్నికల వరకు మరి ఒక పెద్ద గుర్తింపు మా వడ్డే మరి గుర్తు తెచ్చుకుంటామని చెప్పేసి కూడా అన్నకు కూడా మేము విన్నవించుకుంటాం. తప్పనిసరిగా మరి ఈ ఏదైతే 17 నియోజకవర్గాలు ఏదైతే పార్లమెంట్ ఎన్నికలలో మా సంఘం మా వడ్డెర కులాలు మొత్తం వన్ సైడ్గా అందరూ కూడా మరి పనిచేసి పెద్ద ఎత్తున మరి క్యాండిడేట్ను గెలిపించుకోవాలని చెప్పేసి ఖచ్చితంగా పనిచేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి సంతోషంగా మరి మాకెంత ఆనందం అంటే మా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. మరి మా నాయకుడు మా కులాలని ఇప్పటి వరకు గుర్తించిన వాడు ఎవరు లేరు. మరి ఆయన గుర్తించి మాకు ప్రసాదించినందుకు నేను మనస్ఫూర్తిగా అన్నకు కాంగ్రెస్ పార్టీకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి వారికి మా కులం తరపు నుంచి కూడా మేము మరి చాలా పెద్ద ఎత్తున అన్నగారికి అండదండగా ఉంటామని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇంకెంతెంతో చెప్పాలని ఉంది. కానీ మరి రేపు ఎన్నికలు జరిగిన తర్వాత మా వడ్డెరులది ఏందనేది నిరూపించుకుంటామని చెప్పి కూడా నేను కోరుకుంటూ మరి మీరు అందరూ కూడా కష్టపడి మరి ఉద్యోగాలు మనకు రావు, రాజకీయంగా మనకు లేదు, ఏ దాంట్లో కూడా ఏ క్వారీలు కానివ్వండి, ఏదైనా ఇల్లు కట్టాలి అంటూ కూడా మా కష్టాలే.
అన్నని. ఎందుకంటే ఇప్పుడు ఈ గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వం చూసినాం 10 ఏళ్ళలో ఏ ఒక్కరు కూడా మనం గుర్తించలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ అన్న గారి నాయకత్వంలో జరిపేటి జైపాల్ అన్న గారికి ఇచ్చిన చాలా ధన్యవాదాలు ఉంది. రానున్న యువత ఇప్పుడు చాలా వెనుకబడి ఉన్నాము, చాలా చదువుకున్నారు కూడా, యువత కూడా చాలా వెనుకబడి కూలీలు అవి ఇవి చేస్తున్నారు. రానున్న వాళ్ళ యువతకు కూడా మంచిగా ప్రభుత్వం గుర్తించి ఇప్పుడు జైపాల్ అన్న ఆధ్వర్యంలో మాకు మంచిగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.
మాట.
నేను మాట్లాడు.
లేదు.
జిల్లా, నియోజకవర్గ, రాష్ట్ర స్థాయిలో కూడా మన వడ్డెరులకు అణగారిపోతున్నా కానీ పట్టించుకున్న పాపాన ఒక్కరు కూడా ఏ పాలకులు పోలేదు. ఇంతవరకు అన్నగారికి ఈ పదవి రావడం వల్ల కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అన్నగారు ఇవ్వడంతో ఆశ కన్నీటి పర్యంతం అవుతున్నారు. అదే కాకుండా కన్నీటి ఆనంద బాష్పాలు ఆయనలో రావడంతో మిగతా అన్ని జిల్లాల నుండి నేతలు వచ్చిండ్రు. మన వడ్డెర సంఘం నేతలు కూడా వాళ్ళు కూడా కొంచెం ఆనంద బాష్పాలు వ్యక్తం చేస్తున్నారు.
ఒక 2 నిమిషాలు ఇక్కడ మాట్లాడు,
ఆయన కంట ఎన్నడూ నీరు చూడలేదు.
రెండు మాటలు
ఈరోజు ఆనంద బాష్పాలు రావడంతో అందరూ చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎలాంటి సమస్య అయినా వడ్డెరల సమస్యలను తప్పకుండా పరిష్కరిస్తాని, ఎవరిని మరవను అని హామీ వ్యక్తం చేస్తూ ఉన్నారు.
కొంచెం సైడ్ జరగండి, కొంచెం జరగండి.
ఈ నేపథ్యంలో
ఓకే.
అన్నా side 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 right. TPCC Congress party అధికార ప్రతినిధి జరిపేటి జైపాల్ గారు ఈ నేపథ్యంలో ఆయన చిరస్థాయిగా ఆయన పుట్టినప్పటి నుండి కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఆయన రేవంత్ రెడ్డి అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఆయన సంబంధం చాలా కొనసాగింది. ఆ కాంగ్రెస్ పార్టీ సంబంధమే కాకుండా ఇతరుల అందరూ వి హనుమంతరావుతో పాటు మల్లు రవి వీళ్ళంతా ఒక కేటగిరీ, వీళ్ళది బలమైన ఒక చిరస్థాయిగా పెద్ద పార్టీ. ఈ నేషనల్ పార్టీలో అన్నగారు ఇప్పుడు ఎవ్వరు మేము కూడా ప్రెస్ డిపార్ట్మెంట్ కూడా అనుకోలేదు. అనుకోకుండా Telangana MBC కార్పొరేషన్ డెవలప్మెంట్ చైర్మన్ మన శ్రీ గౌరవనీయులైన జరిపేటి జైపాల్ గారు ఎన్నిక కావడంతో వివిధ జిల్లాల నుండి వడ్డెర సంఘం నేతలు ఇక్కడ విచ్చేసి ఆయనను సన్మానిస్తున్నారు, అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఇప్పుడు ఆయన్ని అడిగి తెలుసుకుందాం. సార్, ఇక్కడ వాళ్ళను ఎలా ఆదుకుంటారు, పరిస్థితి ఏమిటి, ఎలా ఉంది మన వడ్డెర సంఘం వాళ్ళది? ఈ తెలంగాణ వచ్చి మొత్తం అతలకుతలం చేసింది. ఈ పరిస్థితిలో ఎలా ఆదుకుంటారో అన్నగారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్ప.
పాలకులు మారినాయి. మా అదృష్టం ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం వల్ల మా ఒడ్డెర కులాన్ని గుర్తు చేయని వాళ్ళు ఈరోజు గుర్తు చేసుకుంటారు. ఈ యొక్క గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా ఒడ్డెర కులాన్ని గుర్తించి మా ఒడ్డెర కుల పెద్ద అయిన జరిపేటి జైపాల్ గారిని గుర్తించి వారిని ఎంబీసీ చైర్మన్గా చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాము. మా ఒడ్డెర కులం అందరము ఏకతాటిపై ఉండి ఈ గవర్నమెంట్కు మేము సపోర్ట్ చేస్తాము. ఇంకా మాకు కావాల్సినవి రావాల్సినవి చాలా ఉన్నాయి. వీటికి మీరు సహకరిస్తారని మేము కోరుకుంటున్నాము. జై వడ్డెర.
శ్రీ జరిపేటి జైపాల్ గారికి ఎంబీసీ చైర్మన్గా నియమించినందుకు కాంగ్రెస్ ప్రభుత్వ మంత్రివర్యులు, అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, వివిధ మంత్రి శాఖల మంత్రి గారికి మా ఒడ్డెర కులం తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఉన్న 40 లక్షల మంది ఒడ్డెర్లు మీ కాంగ్రెస్ పార్టీ వెన్నువెన్నులు ఉండాలంటే త్వరలోనే ఒడ్డెర కార్పొరేషన్ ఏర్పాటు చేసి మీరు మేనిఫెస్టోలో పెట్టినట్టు ఒడ్డెర్లకు న్యాయం చేస్తారని, అదేవిధంగా మా కుల పెద్ద అయిన జరిపే జైపాల్ గారికి మరియు ఇక్కడికి వచ్చిన కుల పెద్దల అందరి సమక్షంలో ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా.
ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంటు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వారి ఆధ్వర్యంలో ఇలా అనేక కులాలకు చైర్మన్ పదవులు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మోస్ట్ బ్యాక్వర్డ్ కాస్ట్ MBC కులానికి మా వడర కులానికి చెందిన జడ్పట్ జయపాల్ గారికి ఈరోజు ఎంబీసీ చైర్మన్ను నియమించినందుకు కాంగ్రెస్ పార్టీకి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు గత ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు కూడా ఇంతవరకు మా యొక్క వడ్డెర జాతిని గుర్తించి మాకు ఎటువంటి న్యాయం చేయలే. ఈరోజు గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు మా వడ్డెర కులాన్ని గుర్తించి ఈ ఎంబీసీ చైర్మన్ ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీకి అదేవిధంగా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు జరగబోయే ఎన్నికలలో కూడా మా వడ్డెరలు అందరూ కూడా కాంగ్రెస్ పక్షాన ఉండి మాకు రావాల్సిన హక్కులను కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన చేసుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ జై వడ్డెర, జై జై వడ్డెర.
ఒక్క నిమిషం ఇక్కడ మాట్లాడు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జైపాల్ గారి నాయకత్వం.
ఏదన్నా కానీ ఏదన్నా పట్టుకోను.
Thanks for watching. చూస్తూనే ఉండండి Mee TV News, మీకోసం మీతోనే మీ Mee TV News.
అన్ని రకాల సమస్యలని మొత్తం అందరికీ తెలియజేస్తూ ఇది ప్రజల్లో ఒక రకమైన అవేర్నెస్ తీసుకురావాలి. అన్ని రకాల మీ టీవీ అనేది అందరి టీవీ లాగా ఉండాలి. I wish all the best.
Okay, thanks.